కడియం అంటే కమిట్మెంట్ అనే టైటిల్ ఇచ్చింది మనమే. గతంలో కడియం అంటే కమిట్మెంట్ అనే టైటిల్ ఇచ్చింది మనమే. కార్యకర్తలు ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు అదే ఇట్లా ఫ్లెక్సీలు కొట్టి అక్కడక్కడ వేస్తుంటే నవ్వు వస్తుంది. కడియం అంటే ఇప్పుడు కమిట్మెంట్ కాదు. ఎందుకంటే పార్టీలు మారుడు కమిట్మెంట్ కాదు. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోవడం that is not a commitment. So మీరు ఆ పదాన్ని ఇక ఉత్తరించకుంటే బాగుంటుంది, వాడకుంటే బాగుంటుంది. కమిట్మెంట్ అంటే ఎక్కడైతే గెలిచామో అక్కడే ఉండుడు కమిట్మెంట్. ఏ మాట అంటే మాట మీద ఉండుడు కమిట్మెంట్. రోజుకొక మాట, పూటకో మాట మాట్లాడేదాన్ని కమిట్మెంట్ అనరు. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఆ కమిట్మెంట్ అనే ఇచ్చిన పేరు నేనే. ఆ కమిట్మెంట్, కడియం అంటే కమిట్మెంట్ అనే టైటిల్ ఇచ్చింది నేనే. ఇప్పుడు నేను ఉపసంహరించుకుంటున్నా. మీరు కూడా ఎక్కడ ఉపయోగించకుండా ఉంటే బాగుంటుంది అని నా మనవి, నా ఆశ. ఎందుకంటే నవ్వొస్తుంది. దారిలో పోయేటోళ్ళు కూడా, వరంగల్ నుంచి హైదరాబాద్ పోయేటోళ్ళు అందరూ కూడా ఆ చూసి నవ్వుకుంటున్నారు. ప్లీజ్.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రాజకీయాలు రసవత్తరంగా మారినాయి. ఒకప్పుడు కడియం శ్రీహరి BRS పార్టీ ఎమ్మెల్యే గెలిచినప్పుడు అతని ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి మనోజ్ రెడ్డి గారు మాట్లాడుతూ, అప్పుడు ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కమిట్మెంట్తో అనిపించిండు కాబట్టి కడియం అంటే కమిట్మెంట్ అనే బిరుదు మేమే ఇచ్చినాం, ఇప్పుడు ఉపసంహరించుకుంటున్నాం. అటువంటి వాడు ఆ దుర్మార్గుడు బీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలిచి నీతి నియమాలు మొత్తం తప్పిపోయి స్వార్థంతో కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఇంకా ఆయన కమిట్మెంట్ ఏంది? సిగ్గుపడాలి. కమిట్మెంట్ అనే పదం అతనికి ఇచ్చినటువంటి కాంగ్రెస్ వాళ్ళని చూసి నవ్వొస్తుంది. ఫ్లెక్సీలు పెడతారు, కడియం అంటే కమిట్మెంట్ అని పెడుతున్నారు, సిగ్గుపడినట్టు విమర్శించారు.